నమస్తే, welcome to J P nine news. Huzurabad assembly నియోజకవర్గంలోని అన్ని మండల పట్టణ కమిటీలు మరియు గ్రామ కమిటీలు పూర్తిగా రద్దు. ఈ రోజు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ ఉడతల ప్రణవ్ బాబు మాట్లాడుతూ నియోజకవర్గంలోని కమలాపూర్ మండలం, హుజూరాబాద్ మండలం, హుజూరాబాద్ పట్టణ, జమ్మికుంట మండలం, జమ్మికుంట పట్టణం, వీణవంక మండలం, ఇల్లంతకుంట మండలం నకు సంబంధించిన మండల పట్టణ కాంగ్రెస్ కమిటీలన్నీ మరియు గ్రామ కమిటీలు అన్ని పూర్తిగా రద్దు చేసినట్లు ప్రకటించారు. త్వరలోనే కార్యకర్తల అదృష్ట మేరకు అన్ని మండలాలకు, పట్టణాలకు అధ్యక్షులను, కార్యవర్గాన్ని నియమిస్తానని తెలియజేశారు.
ఎలక్షన్లకి, ఎంపీ ఎలక్షన్లకి మేమంతా పార్టీ ప్రక్షాళన చేసుకొని ఇంకా గట్టిగా ముందుకు పోవడందుకు, ఇక్కడ గెలుపుకి హుజురాబాద్ నియోజకవర్గంలో గట్టి మెజారిటీ ఇవ్వడందుకు మేము కొత్త కమిటీలు అనేటివి ఏర్పాటు చేసుకోవడానికి మేము ముందుకు పోతున్నాం. ఆ దృష్టిలో ఈ రోజు నుంచి ఏవైతే కమిటీలు ఉన్నాయో, మండల్ కానివ్వండి, విలేజ్ కమిటీలు కానివ్వండి, వాటిని రద్దు చేస్తూ అతి త్వరలో కొత్త కమిటీలు వేసుకొని మళ్ళా మేము ప్రకటిస్తామని డిసిసి గారి ఏదైతే మా ప్రెసిడెంట్ అధ్యక్షులు ఉన్నారో వారు మళ్ళా లిస్ట్ ఒకటి కొత్తగా అనౌన్స్ చేస్తారని, మరో టౌను, మండలాలు, విలేజ్లు అన్నీ ఈ రోజు నుంచి అన్ని కమిటీలు రద్దులు చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం. కొత్త కమిటీలని కొత్త కమిటీలను మళ్ళీ వేసుకొని పార్టీని బలోపేతం చేసుకొని ముందుకు పోతాం. త్వరలోనే ఆ లిస్టు కూడా మళ్ళీ మేము అనౌన్స్ ప్రకటిస్తాం.